సభ అనేది మేము పిఠాపురంలో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవడమే కాకుండా మా పార్టీ యావత్ యంత్రాంగం మాకున్న కమిటీలు ఎగ్జిక్యూటివ్ బాడీ వివిధ నియోజకవర్గాల శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరం కూడా ఒక కృతజ్ఞత భావంతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు ఈ సభని పిఠాపురం నిర్వహిద్దామని మేము అందరం కూడా కోరాం దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనే ముందు యాక్చువల్గా పిఠాపురం చేస్తే బాగుంటుంది మన అందరం వాళ్ళకి థ్యాంక్ యూ చెప్పాలనే సందర్భం వచ్చింది కాబట్టి చేద్దాం అన్నారు సో డెఫినెట్గా ఈ సభ అనేది వాళ్ళకి అంకితం చేస్తూ వాళ్ళు ఏ విధంగా కష్టపడి కష్టకాలంలో కూడా దుర్మార్గమైన గత ప్రభుత్వంలో కూడా ఎదుర్కొని నిలబెట్టారో దాన్ని మేము గౌరవించడానికి ఇది ఒక చక్కటి అవకాశం అదే విధంగా వర్మ గారు చాలా సీనియర్ పొలిటీషియన్ అండి ఆయన కూడా సుదీర్ఘమైన ప్రయాణం చేశారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు గతంలో కూడా చూసాం మన అందరం కూడా ప్రతి నాయకుడు రాజకీయాల్లో అటువంటి ఐదు సంవత్సరాలు ఎవరు కోరుకోరు అట్లా ఉంటాయని కూడా ఎవరు ఊహించుంటారు సో వర్మ గారు కూడా ఆ విధ ఆ విధంగా ఇబ్బంది పడ్డారు అయితే పదవులు ఎవరికి కేటాయిస్తారు అనేది ఏ పార్టీ అధిష్టానం అది నిర్ణయం తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మాలో ఉన్న నాయకుల్ని కూడా ప్రతిసారి అదే అంటున్నారు ఏదో వారసత్వం రాజకీయం అని అంటే చాలా పొరపాటు అది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కోరేదంటే యువ యువ నాయకత్వం కొత్త నాయకత్వాన్ని మనం ఎంకరేజ్ చేయాలి ఎంతమందికి అవకాశం ఇవ్వగలిగితే అంతమందికి ఇవ్వాలి మన అవకాశం అని ఆయన నిలబడతారు ఆయన ఇప్పుడు చాయిస్ ఇస్తే ఆయన పదవి పదవి తీసుకోరు కానీ ఇతరులకు పదవి ఇచ్చే మనిషి ఆయన కాబట్టి వర్మగారి విషయంలో కూడా ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి ఆ విధంగా ఆయనగా గౌరవించుకుంటాం ఆయన కూడా ఆయన కూడా వాళ్ళ పార్టీలో ఉన్న అంతర్గత విషయం అది వాళ్ళు మాట్లాడాలి కూటమిలో భాగస్వాములుగా ఆయన సహకరించారు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ నిలబడ్డారు మీ అందరం కూడా ఆయన గౌరవించుకుంటాం లేదండి దౌరబాబు గారు ఎలక్షన్ ముందే వద్దాం అని అనుకున్నారు కొన్ని కారణాలు మన రాలేపోయారు ఆయన మాలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నారు ఆయన చాలా సౌమ్యంగా ఉండే మనిషి అటువంటి ఆలోచనలు ఏం లేదు చెక్ పెట్టడానికి అవసరం ఏముంది ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఇక్కడ ఎవరు చెక్ పెడతాం అండి కంప్లీట్గా ఇది పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారి అడ్డా అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు